హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని దేవునికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పటిలాగా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. ఈరోజు వీడియోలో నేను పూజను ఎలా చేసుకుంటున్నాను, ఈరోజు నేను కర్రీ ఏం చేసుకున్నాను, వంట ఎలా చేసుకున్నాను, నాకు ఒక పాప ఉంది, పాపతో పాటు వీడియోస్ రికార్డ్ చేసుకుంటూ టైం ఎలా మేనేజ్ చేసుకుంటున్నాను అన్నది వీడియోలో క్లియర్గా చెప్తానండి. నా పూజ చాలా సింపుల్గా ఉంటుంది, హడావుడి ఏం పడకుండా చాలా సింపుల్గా నిదానంగా చేసుకుంటున్నాను. ఈరోజు శనివారం మార్నింగ్ లైవ్గానే ఇల్లు గుమ్మాలు తుడుచుకొని ఒత్తుకొని ముగ్గులు పెట్టుకొని తర్వాత స్నానం చేసి పూజ చేయడానికి అయితే రెడీ అయ్యానండి. మా హస్బెండ్ మార్నింగ్ సిక్స్కి మార్కెట్కి అయితే వెళ్తారు, మళ్ళీ ఎయిట్కి వచ్చేస్తారు. తర్వాత నైన్ థర్టీ టెన్కి ఇలా టిఫిన్ చేసేసి వెళ్తారు. తను వచ్చేలోగా మ్యాక్సిమం దీపం పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. నేనేం వేగంగా అయితే లేచిపోను, ఫైవ్ థర్టీ సిక్స్కి ఇలా లెగుస్తాను. శనివారం అయితే ఈ పనులన్నీ అయ్యేటప్పటికి ఇంక సెవెన్ ఇలా అవుతుంది కాబట్టి ఎయిట్ లోపు దీపం పెట్టడానికి ట్రై చేస్తాను. మా పాప నార్మల్గా అయితే నేను ఎప్పుడు లెగుస్తానో అప్పుడే లెగిసిపోయింది, కానీ ఈ చలికాలం వచ్చేసింది కదా, చలికాలంలో కొద్దిగా లేట్గా లెగుస్తుంది, ఎయిట్ ఎయిట్ థర్టీకి ఇలా లెగుస్తుంది. నాకు ఈ టైంలో ఇంకా ఏదైనా పని చేసుకోవడానికి అయితే ప్రశాంతంగా, అంటే ఏది హడావుడి లేకుండా నిదానంగా చేసుకోవడానికి అయితే అవుతుంది. చిన్నపిల్లలు వెనక్కి తిరుగుతూ ఉంటే పని అనేది సరిగ్గా అవ్వదు కదా, సో తను పడుకోవడం వల్ల నాకు పని అనేది ఏం చేసుకున్నా అవుతుంది. అందుకే ఈరోజు వీడియోని కూడా రికార్డ్ చేశాను. చాలా మంది కామెంట్ చేశారండి మన సబ్స్క్రైబర్స్, అక్క నువ్వు ఎలా టైంని మేనేజ్ చేసుకుంటావు, ఇటు వీడియోస్ చేస్తూ ఉంటావు, అటు నీ పని ఎలా చేసుకుంటావు అని. వాళ్ళ కోసమే ఈ వీడియోని అయితే రికార్డ్ చేశాను. ఈ వీడియోలో అయితే నేను పూజ ఎలా చేసుకున్నానో మీకు నీట్గా కనిపిస్తుంది కదా. ఆల్రెడీ పూజ వీడియో కూడా మన ఛానల్లో పెట్టాను కాబట్టి ఈ వీడియోతో పాటు నా గురించి మీతో పాటు షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. యూట్యూబ్లో నేను ఒక ఫ్యామిలీలా ఫీల్ అవుతాను, మీరుంటేనే కదా నేనున్నాను ఇప్పుడు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలి. ఇందుకే నా గురించి ఏం చెప్తాను అనుకుంటున్నారా? నేను బీటెక్ చేశానండి. బీటెక్ సెకండ్ ఇయర్ అయ్యేటప్పుడు కరోనా వచ్చింది. కరోనా టైంలో ఇంటి దగ్గరే ఉన్నాము. త్రీ మంత్స్ వరకు అందరం ఇంటి దగ్గరే ఉన్నాం కదా. ఆ టైంలో కరోనా అయ్యే టైంలో లాస్ట్లో ఇంకా కాలేజ్ అప్పటికి పెట్టలేదు. అప్పుడు మాకు ఇంకా మ్యారేజ్ అయితే వచ్చింది, ఒకటి మ్యారేజ్ ప్రపోజల్ వచ్చింది. ఓకే, రెండు మూడు వచ్చాయి, కానీ నాన్నకి నచ్చలేదు. లాస్ట్కి ఇది వచ్చింది, దీన్ని అయితే ఓకే చేశారు. ఇంకా మ్యారేజ్ అయితే బీటెక్ సెకండ్ ఇయర్లో ఉండేటప్పుడే అయిపోయింది. కరోనా టైంలోనే మ్యారేజ్ అయ్యింది. ఎక్కువ మంది కూడా పిలవకుండా ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అయితే మ్యారేజ్ అయితే చేసేసారు.
అంటే ఆగస్ట్ ఎయిత్ మంత్లో నాకు మ్యారేజ్ ప్రపోజల్ వచ్చింది. అప్పటికే కరోనా నైంటీ పర్సెంట్ వరకు తగ్గిపోయింది. నెక్స్ట్ ఇయర్ ఫిఫ్త్ మంత్లో మాకు ముహూర్తాలు తీశారు. అప్పటికి ఎఫెక్ట్ ఉండదు కదా, గ్రాండ్గా మ్యారేజ్ చేసుకోవచ్చు అని. కానీ మళ్ళీ పెరిగిపోయిందండి కరోనా. ఒక్కసారిగా థర్డ్ మంత్ నుండి స్టార్ట్ అయిపోయింది, ఇంకా పెరిగిపోయింది. జనవరిలో చేసుకున్న వాళ్ళు హ్యాపీగా మ్యారేజ్ అయితే అందరిని పిలిచి చేసుకున్నారు. మా టైంకి వచ్చేసరికి ఒక్కసారిగా పెరిగిపోయింది. ముహూర్తాలు తీసిన తర్వాత వాటిని క్యాన్సిల్ చేయలేం కదా, అందుకనేసి ఇంకా ఆ ముహూర్తానికే తక్కువ మంత్ అయితే మ్యారేజ్ అయితే అయిపోయింది. ఆ లోడ్ తీర్చడం కోసం మేమైతే మా పాప ఫస్ట్ బర్త్డేని అయితే చాలా గ్రాండ్గా చేసుకున్నాము. ఇంకా హ్యాపీ అనిపించింది. మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా టూ ఇయర్స్ పాటు బీటెక్ కంప్లీట్ చేసేసాను. ఆ టూ ఇయర్స్ కూడా బీహార్లో మా హస్బెండ్ సిఆర్పిఎఫ్ బీహార్లో ఉండేవాళ్ళు. అక్కడ ఫ్యామిలీ పెట్టారు. నేను అప్పుడప్పుడు వస్తే ఎగ్జామ్స్ రాయడం ఇలా అయితే అయ్యింది. మొత్తానికి బీటెక్ అయితే కంప్లీట్ చేసేసానండి. ఎలాంటి బ్యాక్లాగ్స్ లేకుండా ఒక మంచి పర్సంటేజ్తో ఎయిట్ పాయింట్ పర్సంటేజ్తో నేనైతే బీటెక్ని కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత ఇంకా బీహార్ అయితే వెళ్ళిపోయాను. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో నేను మా హస్బెండ్ ఒక దగ్గర కూర్చున్నప్పుడు అలా ఫోన్ చూస్తూ ఉంటే యూట్యూబ్ నుండి ఇన్కమ్ వస్తుందని నాకు ముందు తెలియదు. ఆ రోజు మాటల్లో అతను అన్నారు, యూట్యూబ్ నుండి కూడా ఇన్కమ్ వస్తుంది నీకు తెలుసా అనేసి. అవునా అనేసి అన్నాను. అవును వస్తుంది, మరి నువ్వు కూడా ఛానల్ పెట్టొచ్చు కదా అని అన్నారు మా హస్బెండ్. ఓకే అని ఇంకా నేను పెడదామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ముందైతే నేను ఎడ్యుకేషన్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. అది ఏమైందంటే వీడియోస్ చేస్తుండే దాన్ని కానీ నాకు కొద్దిగా కష్టంగా అనిపించేది. ఎందుకంటే నేను ప్రిపేర్ అయ్యి చేయాలి కదా. అలాగే నేను కాలేజ్కి వెళ్తున్నాను అప్పటికి, మ్యారేజ్ అయిన కొత్తలో కాబట్టి అటు కాలేజ్ ఇటు ఇంటి దగ్గర పని, అలాగే వీడియోస్ చేయడం మొత్తం కలిపి నాకు చాలా ఇబ్బందిగా అయ్యింది. అంటే చాలా కష్టం అనిపించింది. ఇంకేం చేశానంటే అప్పటికి నాకు కాపీరైట్ క్లైమ్స్ ఉంటాయని కానీ, అంటే ఏవైనా కాపీ చేసి పెడితే వీడియోస్ అనేవి తీసిస్తారని కానీ, ఛానల్ పోతుందని కూడా తెలియదు. సో కష్టంగా ఉండేటప్పుడు ఏం చేశానంటే కొన్ని వీడియోస్ నేను చేసినవి, కొన్ని వీడియోస్ యూట్యూబ్లో స్క్రీన్ రికార్డ్ చేయడము, లేదంటే వేరే మ్యూజిక్ పెట్టేయడము ఇలా చేసేదాన్ని. దానివల్ల ఆ ఛానల్ అయితే కాపీరైట్ క్లైమ్లు, కాపీరైట్ మ్యాచ్ టూల్స్ వచ్చి మొత్తం ఛానల్ పోయిందండి. అప్పటి వరకు నాకు తెలియదు, అప్పుడు తెలిసింది, ఆహా ఇలా కూడా ఉంటుందా, ఒరిజినల్ కంటెంట్ మాత్రమే పెట్టాలా, వేరే వాళ్ళది యూజ్ చేయకూడదా అని అప్పుడు తెలిసింది నాకు. ఆ తర్వాత ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. ఆంధ్ర స్పెషల్ రెసిపీస్ అని పేరు పెట్టి స్టార్ట్ చేశాను. ఏమైనా వంటలు చేస్తే అలా పెట్టేదాన్ని, కానీ అంతగా ఇంట్రెస్ట్ అయితే పెట్టలేదు. నార్మల్గా ఏదో చేసామా పెట్టామా అన్నట్టు చేసేదాన్ని. ఇంకా అలా అలా అవుతుంది కానీ మానిటైజేషన్ అవ్వట్లేదు. కానీ వీడియోస్ చేస్తున్నాను, ఎడిట్ చేస్తున్నాను, పెడుతున్నాను, కానీ ఇంకా అవ్వట్లేదు. ఓకే అలా అయిపోయింది. ఇంకా నేను ప్రెగ్నెంట్ అయ్యాను, నాకు పాప పుట్టింది. అప్పటి వరకు సరిగ్గా వీడియోస్ పెట్టడానికి కూడా నాకు అయ్యేది కాదు. పాప పుట్టిన తర్వాత త్రీ మంత్స్ వరకు అయితే ఇంకా సిజరిన్ అయింది కాబట్టి వీడియోస్ చేయడానికే అవ్వలేదు. ఆ తర్వాత ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కాబట్టి వాళ్ళు ఎలానో పాప చూసుకుంటూ ఉంటారు, ఖాళీగా ఉండేదాన్ని. అప్పుడు మళ్ళీ వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను. అలా చేస్తూ ఉండేటప్పుడు పాప బర్త్డే టైంకి నాకు మానిటైజేషన్ అయితే అయ్యింది. కానీ అప్పుడు చాలా ఇంట్రెస్ట్గా చేశానులేండి. వీడియోస్ రెగ్యులర్గా పెట్టడం చేశాను. ఒక ఎయిట్ మంత్స్ అనుకుంటా కంటిన్యూగా రెగ్యులర్గా వీడియోస్ని పెట్టడం.
అలాగే పాప పుట్టిన తర్వాత నేను ఛానల్ నేమ్ని కాశ్మీ సోమ్ అని మార్చుకున్నాను. మా పాప పేరు కాశ్మీ దక్ష. సో తన పేరునే మార్చుకున్నాను. అందుకే అనుకుంటాను తన పేరు పెట్టడం వల్ల నా ఛానల్ మానిటైజేషన్ ఏమో అయిందని. మానిటైజేషన్ అయిపోయింది కదా, ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోయాను, నాకు కూడా ఇన్కమ్ వస్తుందేమో అని. కానీ కాదండి, దానికి ఇంకా చాలా టైం అయితే పట్టింది. మానిటైజేషన్ అయిన తర్వాత ముందు వరకు మనకి ఎన్ని డాలర్స్ అయితే వస్తాయో ఆ డాలర్స్ అని ఏమీ ఉండవు. మానిటైజేషన్ అయిన తర్వాత నుండి మళ్ళీ స్టార్టింగ్ నుండి స్టార్ట్ అయినట్టే ఛానల్. అలా అయిన తర్వాత కొద్ది రోజులు అయ్యేసరికి నాకు సిక్స్ మంత్స్ అనుకుంటా పట్టింది. మళ్ళీ టెన్ థౌజండ్ అంటే హండ్రెడ్ డాలర్స్ అయితే మనకి ఇన్కమ్ వస్తుంది. మినిమం ఇన్కమ్ హండ్రెడ్ డాలర్స్ అవ్వాలి మంత్ అయ్యేసరికి, అప్పుడు మనకి శాలరీ కింద పడుతుంది. అంటే ప్రతి మంత్ హండ్రెడ్ డాలర్స్ కంటే ఎక్కువ అయితే మాత్రమే మనకి అకౌంట్లో ప్రతి నెల శాలరీలా పడతాయి. అయితే నాది హండ్రెడ్ డాలర్స్ ఒకసారి అయ్యింది. మానిటైజేషన్ అయిన సిక్స్ మంత్స్ అనుకుంటా అయ్యింది. అయిన తర్వాత ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ పేమెంట్ కదా, ఎవరికైనా చాలా హ్యాపీగా ఉంటుంది. నాకు కూడా అలానే అనిపించిందండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇన్కమ్ అయితే వచ్చింది, nine thousand five hundred something వచ్చింది, హండ్రెడ్ డాలర్స్ అయితే వచ్చింది. ఇంకా పాప బర్త్డే అయిన తర్వాత ఫ్యామిలీ అయితే పెట్టేశారు, ఒడిస్సా అయితే వచ్చేసాము. తనతో మేనేజ్ చేసుకుంటూ మళ్ళీ వీడియోస్ చేయడానికి అయితే నాకు కొద్దిగా ఇబ్బందిగా ఉండేది. అంటే రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి సరిగ్గా అయ్యేది కాదు, అప్పుడప్పుడు పోస్ట్ చేసేదాన్ని. దానివల్ల ఏమైందంటే ఛానల్ అనేది గ్రోత్ అనేది తగ్గిపోయిందండి. మళ్ళీ యథావిధిగా ఎప్పట్లానే స్లో అయిపోయింది. నాకైతే చాలా బాధగా అనిపించింది, ఎందుకు ఇలా పెట్టకుండా చేశానా, మళ్ళీ స్లో అయిపోయింది అన్నట్టు అయిపోయింది. మా పాప బర్త్డే అయిన సిక్స్ మంత్స్కి వచ్చిందండి ఒక్కసారి హండ్రెడ్ డాలర్స్. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ వీడియో చేస్తున్న టైంకి one nought six dollars complete అయింది. మేబీ ఈ మంత్ రావచ్చు. సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు పర్లేదు, కానీ ఇన్కమ్ అనేది చాలా స్లోగానే ఉందండి. ఎందుకంటే షార్ట్ వ్యూస్ పెరుగుతున్నాయి కానీ లాంగ్ వీడియో వ్యూస్ పెరగకపోవడం వల్ల ఇన్కమ్ అనేది చాలా స్లోగా ఉంది. కానీ చూసే వాళ్ళకి ఎలా ఉందంటే దీనికి పదమూడు వేల సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మంచిగా ఇన్కమ్ వస్తుంది కదా, చాలా హ్యాపీగా ఉంటున్నారు వీళ్ళు అన్నట్టు. అంటే కొందరు ఉంటారు కదా, ఎవరైనా బాగుపడితే చూడని వాళ్ళు, అలాంటి వాళ్ళు మరీ కుళ్ళుకుంటున్నారండి తనకు వచ్చేస్తుంది ఇన్కమ్ అనేసి. అందుకే వీటిలో క్లారిటీ చేస్తున్నాను. నాకు వన్ టైం వచ్చింది, సెకండ్ టైం ఇప్పుడు రావచ్చు ఈ మంత్. నెక్స్ట్ మంత్ కూడా గ్యారంటీగా వస్తుందని చెప్పలేను. ఎందుకంటే వీడియోస్ అనేవి ఒక్కసారి లాంగ్ వీడియోస్ టచ్ అయ్యాయంటే మాత్రం ఇన్కమ్ చాలా బాగుంటుంది. అంతవరకు వెయిట్ చేయాలి. యూట్యూబ్ అంటేనే చాలా ఓపిక అండి. ఎంత మనం ఓపికగా ఉంటే అంత యూట్యూబ్ మనకి నేర్పిస్తుంది. ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనుకుంటే మీకు మెయిన్ ఓపిక ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. ఏదో ఛానల్ పెట్టేద్దాంలే అనేసి పెట్టేశారంటే మీకు ఇన్కమ్ అనేది కాదు కదా, మానిటైజేషన్ కూడా అవ్వదు. ఎందుకంటే యూట్యూబ్లో దిగిన తర్వాత చాలా కష్టపడాలి. చాలా ఈజీగా అయిపోతుంది ఏముందిరే అనుకుంటాం, కానీ ఒకసారి దిగిన తర్వాత తెలుస్తుంది తెలుస్తుంది ఇంత కష్టమా అని. ఎందుకు కష్టం కాదండి, వీడియో రికార్డ్ చేయాలి. ఏదైనా కంటెంట్ ముందు తీసుకొని వీడియో చేసి అది రికార్డ్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ దాన్ని ఎడిటింగ్ చేసి ఇంటిని మేనేజ్ చేసుకుంటూ, పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ, అవతల వీడియో చేస్తూ ఎంత కష్టం ఉంటుందో తెలుసా? చేసే వాళ్ళకి తెలుస్తుంది ఆ కష్టం. చూసే వాళ్ళకి ఏముంది, చూడడానికి చాలా సింపుల్గా కనిపిస్తుంది అనుకుంటారు. కానీ అంత నీట్గా, అంత క్లారిటీగా అలా స్లైడ్స్ వస్తూ ఇవన్నీ కనిపించాలంటే ఎడిటింగ్ ఎంత చేయాలి, మీరు ఇది కూడా ఆలోచించాలి కదా. నేను చెప్తుంది ఏంటంటే యూట్యూబ్ ఛానల్ ఎవరు పెట్టాలనుకున్నా చాలా ఓపిక, ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే పెట్టండి, లేదంటే మాత్రం వద్దు. ఏదో టైం పాస్కి వీడియోస్ చేస్తాం పెట్టేస్తామంటే మాత్రం మీకు మాత్రం ఇన్కమ్ అయితే రాదు. నాకు ఇంత వీడియోస్ చేసినప్పటికీ లేదండి, ఇంకా స్లోగా ఉంది ఇన్కమ్. అలాంటిది ఏదో టైం పాస్కి పెడతామంటే ఎలా సక్సెస్ అవుతాం చెప్పండి. అంత ఈజీ ఏం కాదు యూట్యూబ్ ప్లాట్ఫాము. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే పూజ అయితే అయిపోయిందండి. మార్నింగ్ మ్యాగీ చేసేసాను, మా హస్బెండ్కి పాపకి మ్యాగీ అయితే చేసేసాను. అలాగే పాపకి డ్రై ఫ్రూట్స్ మిక్సీ పట్టి ఇస్తాను మార్నింగ్. డైలీ నైట్ నానబెట్టి మార్నింగ్ మిక్సీ పట్టి ఇస్తాను. అవి ఆల్రెడీ తనకి ఇచ్చేసాను. ఇంకా హడావిడిలో వీడియో తీయడానికి అవ్వలేదు, అందుకే తీయలేదండి. ఇప్పుడైతే కిచెన్ అయితే కొద్దిగా సర్దుకుంటున్నాను. అంటే నైట్ తోముకున్న సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ ఎక్కడివక్కడైతే పెట్టేసుకుంటాను ఫస్ట్. ఇలా పెట్టుకుంటే నాకు వంట చేయడానికి చాలా ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళకైతే మ్యాగీ చేసేసాను కానీ నేను ఇంకా తినలేదండి. నాకు వంకాయ పచ్చడి తినాలనిపిస్తుంది. సరే వంట వేగంగా చేసి తిందామని చెప్పేసి వంటకైతే దిగిపోయాను. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. అలాగే మధ్యాహ్నంకి పప్పు, అన్నం, వంకాయ పచ్చడి చేసేస్తే మధ్యాహ్నం వంట కూడా అయిపోతుంది కదా, ఒకేసారి అయిపోతుందని వంటనైతే స్టార్ట్ చేసేసాను. మా పాపకు స్నానం హస్బెండ్ ఈరోజు చేసేసారండి. చలికాలం కదా, వేడి నీళ్ళు అయితే పెట్టాను. వేడి నీళ్ళు పెట్టి ఇచ్చేస్తే తనకి స్నానాన్ని అయితే చేసేసారు. చూడండి ముసలమ్మలాగా ఎలాగ నడుస్తుందో. ఏదైనా సరే హస్బెండ్ హెల్ప్ కొద్దిగా ఉంటే ఏ పనైనా చాలా ఈజీ అనిపిస్తుంది కదా. ఆ విషయంలో మాత్రం నేను చాలా లక్కీ అనే చెప్తానండి. ఏమైనా నేను చేసుకోలేకపోయినా, నాకు ఏదైనా ఇబ్బందిగా ఉందన్నా మాత్రం తను చాలా బాగా హెల్ప్ చేస్తారు. ప్రతి ఒక్కరికి ఇలాంటి హస్బెండ్ రావాలనే కోరుకుంటాను. రీసెంట్గా సెవెంత్ మంత్లోనే సెకండ్ బర్త్డే కూడా అయిపోయిందండి పాపకి. థర్డ్ ఇయర్ అయితే వచ్చేసింది. ఇంకా అక్షరాభ్యాసం అనేది చేయించాలి అనుకుంటున్నాము. బాసరాలో చేయిస్తే మంచిది అంట కదా. ఒకవేళ మేము అక్కడ చేయిస్తే మాత్రం vlog చేసి పెడతానండి, ఎవరికైనా యూజ్ అవుతుందేమో. అన్నం అయితే పెట్టేశాను ఒక సైడు. బియ్యం కడిగిన తర్వాత వాటర్ వేసి కనీసం ఒక ముప్పై నిమిషాల పాటు నానబెట్టి అన్నాన్ని పెట్టుకున్నామంటే అన్నం అనేది చాలా వేగంగా ఉడుకుతుందండి. నేను ఎప్పుడు అన్నాన్ని అట్టేసర పెట్టను, వార్చుతాను. అంటే ఎక్కువ నీరు పోసి అన్నాన్ని వార్చుతాను. మన అమ్మ వాళ్ళు చేసేవారు కదా, అలానే చేస్తాను. అట్టేసర పెట్టను, అలాగే కుక్కర్లో కూడా పెట్టను. డైరెక్ట్గా వార్చి మాత్రమే అన్నాన్ని వండుకుంటాను. అందుకే పెద్ద తపేల్లో పెట్టాను. ఆ తర్వాత పప్పు వండడం కోసం ముందుగా కొద్దిగా శనగపప్పును వేసుకున్నాను. పప్పులో శనగపప్పు కొద్దిగా వేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మూడు గుప్పెల వరకు కందిపప్పు, ఒక గుప్పెల్లో సగం వరకు శనగపప్పును వేసి వాటర్ని వేసి ఒక పది నిమిషాల పాటు నానబెట్టానండి. ఇలా నానబెట్టడం వల్ల పప్పు అనేది చాలా వేగంగా ఉడుకుతుంది. గ్యాస్ సేవ్ అవ్వాలి అనుకుంటే కొన్ని కొన్ని టిప్స్ మనం పాటించామంటే గ్యాస్ అనేది సేవ్ అవుతుంది.
మగవాళ్ళు సంపాదించి చేస్తారండి, అలా అని ఇంట్లో ఉండి మనం ఖర్చు పెడతామని కాదు, మనం కూడా సంపాదిస్తాము. కానీ సేవింగ్ అనేది ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ఎక్కడైనా సరే సేవింగ్ వచ్చేసరికి ఆడవాళ్ళు ఎంత పొదుపుగా ఎంత నీట్గా వాడుతారో వస్తువులని అంత నీట్గా మనకి మనీ అయితే సేవ్ అవుతుంది. పప్పులో నేను చింతపండు రసం అయితే వేయను. మా హస్బెండ్కి పుల్లగా ఉంటే నచ్చదు కాబట్టి టమాటా వేసి పప్పునైతే వండుకుంటాను. కొద్దిగా పప్పు చిక్కగానే వండుకుంటాను కాబట్టి ఎప్పుడు చింతపండు పులుపునైతే వేయనండి. అదే మా ఇద్దరము చిన్న పాపే కాబట్టి చిక్కగానే చేసుకుంటాను. అంటే ఇప్పుడు ఐదుగురు ఆరుగురు ఉండేటప్పుడు చిక్కగా చేయాలంటే చాలా పప్పు అయితే పట్టేస్తుంది. అందుకు మనం చింతపండు రసాన్ని కూడా వేసి చేస్తూ ఉంటాం. మేమున్నది ఇద్దరమే కాబట్టి ఈ విధంగా అయితే చేసుకుంటాను. మా హస్బెండ్ టైం అయిపోయింది, అతను డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. మా పాప పక్కింట్లో మా అక్క వాళ్ళు ఉంటారంటే, అంత సొంత అక్క వాళ్ళు కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మన తెలుగు వాళ్ళు ఒక రెండు ఫ్యామిలీలు టచ్ అయ్యారు. మేమున్న దగ్గరలో ఒక ఫ్యామిలీ ఖాళీ చేసి వెళ్ళిపోయారు, ఇంకో ఫ్యామిలీ అయితే ఉన్నారు. అయితే వాళ్ళ ఇంట్లో ఎక్కువగా మా పాప ఆడుకుంటూ ఉంటుంది. అత్త మామ అని పిలుస్తుంది వాళ్ళని, వాళ్ళతో చాలా బాగా ఆడుకుంటుంది. అక్కడికే వెళ్ళిపోయింది. నేను వంట చేస్తుంటే ఆడుకుంటా అని చెప్పేసి వెళ్ళిపోయింది. పప్పు పెట్టేటప్పుడు అందులో నేను ఆనియన్స్ అలాగే టమాటోని అయితే వేసుకుంటాను. అలాగే పసుపు, టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకుంటానండి. ఇవన్నీ వేసే పప్పును డైరెక్ట్గా పెట్టేస్తాను. ఆనియన్స్ కట్ చేసేటప్పుడు బ్లాక్గా వస్తుంది కదండి, వాటిని అయితే అస్సలు వేయొద్దు. అలాగే ఆనియన్ మొత్తం కడిగి వేయండి, ఎందుకంటే ఆ బ్లాక్గా ఉన్నది మనం అంటే హెల్త్కి అనేది చాలా మంచిది కాదంట, క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయంట. బ్లాక్గా ఉన్నది ఎప్పుడు కూడా నీట్గా వాష్ చేసి మాత్రమే వంటను చేసుకోండి. ఆనియన్స్ మ్యాక్సిమం ఇప్పుడు ఎక్కువగా అలానే ఉంటున్నాయి, బ్లాక్గా కనిపిస్తుంది. సో ఆనియన్ టమాటాని అయితే కట్ చేసుకొని ఇంకా పప్పులు అయితే వేసుకుంటున్నాను. ఇవి కట్ చేసేలోగా పప్పు అనేది నానిపోయిందండి, ఒక టెన్ మినిట్స్ అయితే అయిపోయింది. మా పాపకి ఇంకా క్యారీ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి నాకు అంత హడావుడైతే లేదు. లేదంటే నేను అందరిలా ఫోర్కి ఇలా లేవాల్సి వస్తుందేమో. ప్రజెంట్ క్యారేజ్ ఏం లేదు, అది మా హస్బెండ్ కూడా క్యారేజ్ లేదండి. నైన్ థర్టీకి వెళ్ళి వన్ థర్టీ టూ కల్లా వచ్చేస్తారు. సో మా క్యారేజ్ అవసరం అయితే లేదు, ఇంటికి వచ్చే తింటారు కాబట్టి నేను నిదానంగా వంట చేసుకున్నా నాకు ఇబ్బంది అయితే లేదు. ఈరోజు నేను తినాలి అని చెప్పి వంకాయ పచ్చడి తినాలనిపిస్తుంది అని చెప్పి ఇలా వండేస్తున్నాను, కానీ లేదంటే మాత్రం పన్నెండు వరకు నేను అసలు వంట కూడా చేయను. మా పాప మ్యాగీ తినే టైం ఇప్పటికి అయ్యిందండి. మా హస్బెండ్ డ్యూటీకి కూడా వెళ్ళిపోయారు. తిని తినేసి వచ్చి చేయి కడగమని చెప్తుంది, ఇంకా చేతిని కడుగుతున్నాను. అలాగే నేను వారానికి ఒక రెండు సార్లు పెరుగన్నాన్ని అయితే వీళ్ళకి పెడతానండి. నేను కూడా అదే తింటాను. అలా ఎందుకు చేస్తామంటే వేడి వస్తువులు చాలా వరకు ఈ రోజులు ఎక్కువగా తింటున్నాం కదా, సో వేడి వస్తువుల నుండి కొద్దిగా చలవ అనేది రావాలి కాబట్టి పెరుగన్నం తింటే మంచిదని చెప్పేసి వారానికి ఒక రెండు సార్లు పెరుగన్నానే పెడతాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అసలు ఏమీ చేయను. వంకాయ పచ్చడి చేసుకోవడం కోసం ముందుగా అయితే వంకాయలను అయితే ఈ విధంగా మనం కాల్చుకోవాలండి. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది పచ్చడి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా వీటితో ఇంకేమీ అవసరం లేదనమాట. వేడి వేడి అన్నంలోకి పచ్చడి కలుపుకొని తిన్నామంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెండు వంకాయలకి రెండు టమాటాలు కూడా కాల్చుకోవాలి.
ఇలా వంకాయలు టమాటోలు కాల్చుకునే లోపు నాకు అన్నం అయితే ఉడికిపోయింది. ఇంక అన్నాన్ని అయితే వార్చాలనుకుంటున్నాను. నేను ఎలా వారుస్తానో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే వార్చుకుంటాను. అంటే అన్నం వార్చేటప్పుడు ఒక్కొక్కసారి పడిపోతూ ఉంటుంది, చేయి మీదకి వచ్చేస్తూ ఉంటుంది కదా. అలా రాకుండా ఉండాలి అంటే ఇలా అన్నం వార్చేటప్పుడు ఇక్కడ గ్లాస్ ఒకటి తీసుకొని వీటికి అడ్డంగా గ్లాసును పెట్టుకున్నామంటే అన్నం అనేది ముందుకు పడకుండా ఉంటుంది. చేయి మీదకి పడిపోద్దేమో అన్న టెన్షన్ కూడా ఉండదండి. నేను ఎప్పుడు చేసినా సరే ఈ విధంగా ఇలా గ్లాసును కానీ లేదంటే గరిటెను కానీ పెట్టుకుని వార్చుకుంటాను. ఇలా చేసుకుంటే అన్నం పడిపోకుండా ఉంటుంది. అన్నాన్ని వార్చుకున్నాను. ఇంకో పక్క పప్పు కూడా విజిల్స్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు కాల్చుకుని ఉన్నాయి కదండి వంకాయలు టమాటోలు, వీటిపైన ఈ తొక్కనైతే తీసేయాలి. ఇది తీయడం కోసం పక్కన వాటర్ని అయితే పెట్టుకొని వీటినైతే తీస్తున్నాను. కొద్దిగా వేడిగానే ఉంది. మీరు చల్లారిన తర్వాత కూడా తీయొచ్చు, కానీ నాకైతే ఆకలి వేసేస్తుంది, ఇంక తినేయాలని చెప్పి వేడివేడిగా ఉన్నప్పుడే తీసేస్తున్నాను. అలాగే ఈ లోపు నేను బట్టలను కూడా ఆరబెట్టేసాను. సామాన్లు మళ్ళీ కొద్దిగా అయితే వాటిని కూడా తోమేశానండి. ఆ వీడియో క్లిప్స్ ఏమి తీయలేదు, అంటే పనిలో పని చేసుకుంటానన్నమాట. అది చెప్పడానికి ఇప్పుడు చెప్తున్నాను. మనం ఒక పని చేసి అలా రెస్ట్ తీసుకోకుండా ఒక్కసారి పని మొత్తం అయిపోతే తర్వాత హ్యాపీగా ఉండొచ్చు కదా. నేను ఈ రోజు అయితే పది అయ్యేసరికి నాకు పనులన్నీ అయిపోయాయి. అయితే ఈ విధంగా అయితే వంకాయలను మనం తొక్కనైతే తీసుకోవాలి. టమాటాను కూడా అలా తీసుకున్న తర్వాత చూపిస్తాను చూడండి. ఈ విధంగా మెత్తగా చేతితో అయితే బాగా వాటిని పిసకాలండి. అంటే ఒక పేస్ట్ లా అయితే చేసుకోవాలి. ఆ తర్వాత పోపు పెట్టుకోవడమే. వీటి కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి వేయాలనుకుంటే పచ్చిమిర్చి, ఇలా పోపు దినుసులు అన్నీ వేసుకోండి. ఆ తర్వాత ఆనియన్స్ని కట్ చేసి వేసుకోండి. ఆనియన్స్ని ఒక రెండు వరకు కట్ చేసి వేసుకోండి. ఆనియన్స్ వల్ల ఇక్కడ మనకి టేస్ట్ అనేది వస్తుంది. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఎక్కువ టైం వేయించకూడదండి. ఇది ముఖ్యంగా ఇందులో చేయాల్సిన పని. కొద్దిగా ఒక ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత అంటే వేగిన తర్వాత ఇందులో మనం సాల్టు, కారం, ఏదైనా మసాలా వేయాలనుకుంటే ధనియాల పొడి ఇలాంటివి, అలాగే పసుపు, ఇవి ఈ టైంలోనే వేసుకోవాలి. ఇవి వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత, అంటే ఫ్రై అంటే ఎక్కువ టైం కాదు, జస్ట్ వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంక మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసి కలుపుకొని ఒక్క వన్ మినిట్ ఏనండి, జస్ట్ ఇలా కలిపి ఆపిస్తే అంతే, వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకు చాలా ఇష్టమైనదండి ఇది. అంటే ఇంతకు ముందు నాకు వంకాయ పచ్చడి ఎలా చేయాలో కూడా తెలియదు. ఒక్కసారి తెలిసిన తర్వాత మాత్రం ఎప్పుడైనా సరే వారానికి ఒక్కసారైనా చేసుకుని తింటే బాగుండు అన్నట్టు అయిపోతుంది. ఎందుకంటే అంత బాగుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఈ రోజుటి వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నానండి. నా పనంతా అయిపోయింది. ఈ రోజు నేను ఎలా చేసుకున్నాను అనేది మీకు క్లియర్గా చూపిస్తాను కదా. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలి అంటే కామెంట్ చేయండి, తప్పకుండా మళ్ళీ మళ్ళీ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేసుకోండి. అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. Thank you.